హాయ్ ఫహీమ్, ఇది నీకే video, సరేనా? నువ్వేదో అనుకుంటున్నావు, మా అమ్మ నాన్న తర్వాతే, వాళ్ళ ఫ్యామిలీ తర్వాతే. ఓకే, నీ ఫ్యామిలీ నీ ఇష్టం, అంతా నీ ఇష్టమే. అప్పుడు నీ పేరెంట్స్ దాకా నన్ను ఇంటి దాకా తీసుకెళ్ళకూడదు. వాడైతే నన్ను ఫ్యామిలీ దాకా తీసుకెళ్ళాడు, ఇంటి దాకా తీసుకెళ్ళాడు. టోటల్ నువ్వే అన్నట్టు నటించి జీవించేశాడు. అందులో బాగా జీవించేశాడు. ఆ జీవితంలో ఓహో నేను ఒకదాన్నే అనుకొని నేను ఫీల్ అయిపోయాను. చాలా అంటే చాలా ఫీల్ అయిపోయాను. ఏంటి తర్వాత అర్థమైంది, అందరూ ఒకటి. ఆ గేమ్లో నేను ఒక ఆట బొమ్మని అయిపోయాను. అది నాకు తెలియలేదు. ఎందుకంటే అంతే, ఒక లవ్, ఒక కేరింగ్ మనకి దొరకలేనప్పుడు, ఒకరు చూపించేటప్పుడు అందులోనే ఉండిపోతాం. నేను అలానే ఉండిపోయాను. నాకు తెలియడానికి మేబీ ఎంత టైం పట్టింది ఏమో. దేవుడు ఉన్నాడు, చూద్దాం.
హాయ్ tiktok ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, వణకం. అందరూ బాగున్నారా? మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్పనా? ఏంటి అంటే, కువైట్కి వచ్చిన కుర్రోళ్ళు ఒక అమ్మాయిని ఎతికి పట్టుకొని సగం జీవితాలు సంకనాకించేసి సమ్మగా ఇంటికి వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఓకేనా? వాడి డీటెయిల్స్ మనకు తెలియదని చెక్క భజన చేసుకొని ఇంకో దాన్ని చేసుకొని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు. మనం ఏం చేయాలి అంటే, వాడికి తెలియకుండా, తెలిసినా పర్వాలా తెలియకున్నా పర్వాలా, వాడి పూర్తి డీటెయిల్ తీసుకొని వాడిని ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, tiktok లో ఆల్మోస్ట్ మొత్తం వేసి దెంగేయండి. మొడ్డ గుడిసిపోతారు లంజోడుకులు. ఇంకోసారి దేని జోలికి పోరు. సరేనా guys? Bye bye, take care, love you all.